Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక జాతీయ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline: Dhankar's exit notified but key questions remain. Dhankar's అంటే ధన్కర్ యొక్క, ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది అంటే సింగులర్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ధన్కర్ యొక్క. అదే ప్లూరల్ బహువచనం పక్కన అపాస్ట్రఫీ ఉంటే ధన్కర్ల యొక్క. ఇక్కడ ధన్కర్స్ అంటే ధన్కర్ యొక్క, ఎగ్జిట్ అంటే నిష్క్రమణ అంటే బయటికి వెళ్ళిపోవడం, notified Dhankar's exit was notified అని ఉండాలి. ఇలా ఉంటే ఇది ప్యాసివైజ్లో ఉన్నట్టు, కానీ వివరాల్లో ఇలానే ఉంటుంది. ధన్కర్స్ ఎగ్జిట్ వాజ్ నోటిఫైడ్ అంటే ధన్కర్ యొక్క నిష్క్రమణకు లేదా వెళ్ళిపోవడానికి నోటిఫికేషన్ని ఇచ్చారు. ఎవరు ఇచ్చారో మనకు అనవసరం, లేదా ఇవ్వబడింది అనే ఉద్దేశంలో చెప్పుకోవచ్చు. ధన్కర్స్ అంటే ధన్కర్ యొక్క, ఎగ్జిట్ నిష్క్రమణ లేదా విడిచి వెళ్ళిపోవడం, నోటిఫైడ్ అంటే నోటిఫికేషన్ ఇచ్చారు. ఇక్కడ వజ్ అనేది ఉండాలి. అలా వజ్ అనేది ఉన్నప్పుడే ఇది పూర్తి వాక్యం అవుతుంది. హెడ్లైన్లో ఇలా ఇవ్వరు, కేవలం వివరాల్లోనే ఉంటుంది ఇలా అని. ధన్కర్స్ ఎగ్జిట్ వాజ్ నోటిఫైడ్ అంటే ధన్కర్ నిష్క్రమణకు లేదా ధన్కర్ వెళ్ళిపోవడానికి నోటిఫికేషన్ ఇచ్చారు. ఎవరిచ్చారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. ఇక్కడ ధన్కర్ అనేటటువంటి వ్యక్తి భారత మాజీ ఉపరాష్ట్రపతి. అతను ఇటీవలి కాలంలోనే రాజీనామా చేయడం జరిగింది. But key questions remain. But కానీ కీ క్వశ్చన్స్ అంటే కీలకమైనటువంటి ప్రశ్నలు, రిమైన్ అంటే మిగిలి ఉన్నాయి. ఇక్కడ కీ క్వశ్చన్స్ అనేది ప్లూరల్ బహువచనం ఉంది కాబట్టి ఇక్కడ రిమైన్ అనేది V1 రావడం జరిగింది. అదే ఇక్కడ కీ క్వశ్చన్ అనే సింగులర్ ఉంటే రిమైన్స్ అనే V5 ఉంటుంది, గమనించాలి. మొత్తంగా Dhankar's exit notified but key questions remain. Dhankhar నిష్క్రమణకు notification ఇచ్చారు కానీ కీలక ప్రశ్నలు మిగిలి ఉన్నాయి. No official word on what prompted his resignation. Sources link it to his acceptance of a notice from opposition seeking removal of Justice Verma, which government intended to be bipartisan. No official word నో అఫీషియల్ వర్డ్ అంటే అధికారిక సమాచారం లేదు. On what prompted his resignation, ఆయన రాజీనామాకు దారితీసిన కారణాలపై అధికారిక సమాచారం లేదు. His resignation అంటే అతని యొక్క రాజీనామా. What prompted అంటే దారితీసిన కారణాలపై అధికారిక సమాచారం లేదు. Sources link it to this acceptance of notice from opposition. Sources అంటే వర్గాలు, link it to his acceptance of a notice from opposition, ప్రతిపక్షం నుండి వచ్చిన నోటీసును ఆయన అంగీకరించడంతో దీనికి సంబంధం ఉందని వర్గాలు చెప్తున్నాయి. లింక్ it to అంటే దీనికి సంబంధం ఉందని, his acceptance అంటే అతను అంగీకరించారు, ఆఫ్ ఏ నోటీస్ నోటీస్ని, ఫ్రమ్ అపోజిషన్ ప్రతిపక్షం నుండి వచ్చిన నోటీస్ను ఆయన అంగీకరించడంతోనే దీనికి సంబంధం ఉందని వర్గాలు చెప్తున్నాయి. Seeking removal of Justice Verma, justice వర్మను తొలగించాలని కోరుతూ ప్రతిపక్షం నుండి వచ్చిన నోటీసును ఆయన అంగీకరించడంతోనే దీనికి సంబంధం ఉందని వర్గాలు చెప్తున్నాయి. సీకింగ్ కోరుతూ, రిమూవల్ తొలగించమని, ఆఫ్ జస్టిస్ వర్మ జస్టిస్ వర్మను తొలగించాలని ప్రతిపక్షం నుండి వచ్చినటువంటి నోటీసును అంగీకరించడంతోనే దీనికి సంబంధం ఉందని, అంటే ఈ రాజీనామాకు సంబంధం ఉందని ప్రతిపక్షాలు కోరుతున్నాయి. Which government intended to be bipartisan, ప్రభుత్వం ఆ నోటీసును ద్వైపాక్షికంగా ఉండాలని భావించింది. Which government intended to be bipartisan, bipartisan అంటే ద్వైపాక్షికంగా, ఇంటెండెడ్ అంటే ఉద్దేశం, ప్రభుత్వం ఆ నోటీసును ద్వైపాక్షికంగా ఉండాలని భావించింది. అలాగే వివరాల్లోకి వెళ్తే, the Union Home Ministry on Tuesday issued a gazette notification of Jagdeep Dhankhar's resignation as Vice President, ostensibly on health grounds, less than 24 hours after he submitted it to President Draupadi Murmu, formally marking his abrupt exit from the post. The Union Home Ministry on Tuesday, కేంద్ర హోంమంత్రి ఆన్ ట్యూస్డే మంగళవారం ఇష్యూడ్ జారీ చేసింది. ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఏం జారీ చేసింది? The gazette notification, gazette notification జారీ చేసింది లేదా గెజెట్ నోటిఫికేషన్ జారీ చేశారు. Of Jagdeep Dhankhar's resignation as Vice President, Jagdeep Dhankhar ఉపాధ్యక్ష పదవికి రాజీనామా చేస్తున్నట్లు కేంద్ర హోంమంత్రి మంగళవారం గెజిట్ నోటిఫికేషన్ను జారీ చేసింది. జగదీప్ ధన్కర్స్ రెసిగ్నేషన్ అంటే జగదీప్ ధన్కర్ యొక్క రాజీనామా, యాజ్ వైస్ ప్రెసిడెంట్ అంటే ఉపరాష్ట్రపతిగా, ostensibly on health grounds, ostensibly అంటే పైకి కనబడేలా అంటే కనిపించే విధంగా, on health grounds, on health grounds అంటే ఆరోగ్యపరంగా, అంటే పైకి కనిపించే విధంగా ఆరోగ్య కారణాలను చెబుతూ, less than 24 hours after he submitted it to President Draupadi Murmu, ఆయన దానిని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సమర్పించిన 24 గంటల్లోపే, లెస్ దాన్ 24 అవర్స్ అంటే 24 గంటల్లోపే, after he submitted to President Draupadi Murmu, రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సమర్పించిన 24 గంటల్లోపే, formally marking his abrupt exit from the post, ఆయన ఆకస్మిక రాజీనామాను అధికారికంగా గుర్తించారు. ఫార్మల్లీ అధికారికంగా, మార్కింగ్ గుర్తిస్తూ, his abrupt exit అంటే అతని యొక్క ఆకస్మిక నిష్క్రమణ, ఫ్రమ్ the post అంటే ఆ పోస్టు నుండి, అంటే ఉపరాష్ట్రపతి పోస్టు నుండి ఆకస్మికంగా రాజీనామాను అధికారికంగా గుర్తించారు. Prime Minister Narendra Modi acknowledged the resignation in a brief post on X without any elaboration. Prime Minister ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అక్నాలెడ్జ్డ్ అంటే అంగీకరించారు లేదా గుర్తించారు. అక్నాలెడ్జ్ అంటే అంగీకరించారు. The resignation రాజీనామాను, in a brief post on X, in a brief post అంటే సంక్షిప్తమైనటువంటి పోస్ట్లో, ఆన్ ఎక్స్, ఎక్స్ అనేది ఒక సోషల్ మీడియా యాప్, ఇంతకుముందు దీన్ని ట్విట్టర్గా పిలిచేవారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాజీనామాను అంగీకరించారు ఒక సంక్షిప్తమైనటువంటి పోస్టులో. వితౌట్ ఎనీ ఎలాబరేషన్ అంటే ఎటువంటి వివరణ లేకుండా, వితౌట్ లేకుండా, ఎనీ ఎలాబరేషన్ ఎలాంటి వివరణ. Shri Jagdeep Dhankhar ji has got many opportunities to serve our country in various capacities, including as the Vice President of India. Shri Jagdeep Dhankhar ji has got many opportunities. Shri Jagdeep Dhankhar గారికి అనేక అవకాశాలు వచ్చాయి. హ్యాస్ గాట్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. మెనీ ఆపర్చునిటీ చాలా అవకాశాలు వచ్చాయి. టు సర్వ్ our country అంటే మన దేశానికి సేవ చేయడానికి అనేక అవకాశాలు లభించాయి. ఇన్ వేరియస్ కెపాసిటీస్ అంటే వివిధ సామర్థ్యాలలో, including as the Vice President of India, భారత ఉపరాష్ట్రపతిగా వివిధ సామర్థ్య సంబంధాలలో మన దేశానికి సేవ చేయడానికి అనేక అవకాశాలు లభించాయి. Wishing him good health, he said. ఆయన ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటున్నాను అని ఆయన అన్నారు. ఎవరు? ప్రధానమంత్రి అన్నారు. He said అతను అన్నారు. విషింగ్ హిమ్ గుడ్ హెల్త్ అతనికి ఆరోగ్యంగా ఉండాలని. Though there is no official word on what prompted the resignation, sources say It may have been linked to Mr. Dhankhar's decision to accept a notice submitted by 63 opposition MPs seeking Justice Yashwant Varma's removal. Though అయినప్పటికీ, there is no official word అంటే ఎలాంటి అధికారిక సమాచారం లేదు. ఆన్ అంటే పై, what prompted the resignation అంటే ఈ రాజీనామాకి ఏ కారణాలు అయ్యాయో ఎలాంటి అధికారిక సమాచారం లేదు. Sources say it may have been linked to Mr. Dhankhar's decision to accept a notice submitted by 63 opposition MPs. న్యాయవాది యశ్వంత్ వర్మను తొలగింపును కోరుతూ 63 మంది ప్రతిపక్ష ఎంపీలు సమర్పించిన నోటీసును ఆమోదించాలని శ్రీ జగదీప్ ధన్కర్ తీసుకున్న నిర్ణయంతో రాజీనామాకు సంబంధం ఉండవచ్చని వర్గాలు చెబుతున్నాయి. సోర్సెస్ అంటే వర్గాలు, సే చెబుతున్నాయి, it may have been linked అంటే సంబంధం ఉండవచ్చని, may have been linked to Mr. Dhankhar's decision అంటే ధన్కర్ యొక్క నిర్ణయం, to accept a notice submitted by 63 opposition MPs, 63 మంది ప్రతిపక్ష ఎంపీలు సమర్పించిన నోటీసును ఆమోదించాలని శ్రీ జగదీప్ ధన్కర్ తీసుకున్న నిర్ణయంతో రాజీనామాకు సంబంధం ఉండవచ్చని వర్గాలు చెబుతున్నాయి. సీకింగ్ అంటే కోరుతూ, జస్టిస్ యశ్వంత్ వర్మస్ రిమూవల్ అంటే తొలగింపుకు. ఇలా ప్రతిరోజు మీరు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉంటే నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.